మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Mohan Babu ఇంటి దగ్గర అంటే జల్పల్లి అక్కడ ఉంటారు కాబట్టి సినీ నటుడు మోహన్ బాబు ఇంటి దగ్గర ప్రస్తుతం మనం చూడొచ్చు. అగైన్ మనోజ్ మళ్ళోసారి ఆ ఇంటి దగ్గర ఆర్ ఇంటి బయట గేట్ దగ్గర కూర్చున్నాడు. మళ్ళొకసారి పోలీస్ బందోబస్తు కనిపిస్తోంది. వీళ్ళ అనుచరులు, వాళ్ళ అనుచరులు, ఇక బౌన్సర్లు, ఇదే ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఉద్రిక్త పరిస్థితి అయితే కనిపిస్తోంది. మనం చూడొచ్చు, మనోజ్ ఇంటి గేట్ బయట కూర్చున్నాడు. తనని ఇంట్లోకి రానివ్వడం లేదంటూ manchu manoj నిరసనకు దిగిండు. మోహన్ బాబు ఇంటి గేటు వద్ద కూర్చొని మనోజ్ ఆందోళనకు దిగిండు. ఈ క్రమంలో ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధి జల్పల్లి వద్ద ఉన్న మంచు టౌన్ వద్దకు భారీగా పోలీసులు చేరుకున్నారు. మంచు టౌన్ వద్దకు ఎవరిని అనుమతించట్లేదు. మంచు టౌన్ కు దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు. వందలాది మంది పోలీసులతో పహాడీ షరీఫ్ పోలీసులు బందోబస్తుని కొనసాగిస్తున్న సిట్యుయేషన్. తన నివాసంలో చోరీ జరిగిందంటూ పహాడీ షరీఫ్ పోలీసులకు manchu manoj ఫిర్యాదు చేసిండు. తన అన్న manchu vishnu తన ఇంట్లో ఉన్న వస్తువులను ధ్వంసం చేసి కార్లను దొంగిలించారంటూ స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసిండు. ఫిర్యాదు అనంతరం కార్లను పోలీసులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఇదే నేపథ్యంలో ఈ రోజు manchu manoj జల్పల్లిలోని నివాసానికి వెళ్ళడానికి ప్రయత్నం చేసిండు. అయితే గేట్ ఓపెన్ చేయకపోవడంతో ఇంటి ముందే కూర్చొని manchu manoj నిరసనకు దిగారు. ఈ క్రమంలో ఇంటి వద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది అని పోలీసులు భావించారు కాబట్టి ముందస్తు చర్యల్లో భాగంగా అక్కడ భారీ భద్రతని ఏర్పాటు చేశారు. సుమారు 100 మంది పోలీసులు జల్పల్లి నివాసం వద్ద భద్రత కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. అంతకంటే ముందు అంటే గత ఏడాది కూడా మోహన్ బాబు ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటిది మనందరికీ తెలిసిందే. manchu mohan babu, manchu vishnu, manchu manoj మధ్య వివాదం జరిగింది. మంచు మనోజ్ను జల్పల్లిలో ఇంటి నుంచి బయటకి పంపేయడంతో హైడ్రామా కొనసాగింది. అన్నదమ్ములు ఇద్దరు ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారు. అంతేకాకుండా జల్పల్లి వద్ద దృశ్యాలను కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి ఒక జర్నలిస్ట్ ని కూడా కొట్టినటువంటిది. ఆ ఘటనలో జర్నలిస్ట్ గాయపడిన విషయం మనందరికీ తెలిసిందే. తర్వాత మోహన్ బాబు హై బీపీతో ఒక హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యిండు. తర్వాత డిశ్చార్జ్ అయ్యిండు. ఆ జర్నలిస్ట్ పై దాడిని జర్నలిస్ట్ సంఘాలు తీవ్రంగా ఖండించాయి. మోహన్ బాబు క్షమాపణ చెప్పాల్సిందే అని పట్టుబట్టిండ్రు. దీంతో మోహన్ బాబు గాయపడిన జర్నలిస్ట్ను ఆసుపత్రికి వెళ్ళి మరీ పరామర్శించిండు. ఆ ఎపిసోడ్ ఎవరు కూడా మర్చిపోలేదు.
యాక్చువల్లీ ఇవాళ కూడా ఒక రిపోర్టర్ దగ్గర నుంచి మైక్ని లాగేసుకునే ప్రయత్నం జరిగింది. మైక్ని ఇట్లా పుష్ చేసిన పరిస్థితి జరిగింది అనేటువంటిది కూడా ఆ విజువల్ అయితే లేదు. బట్ అక్కడ కూడా అగైన్ మళ్ళా ఒక జర్నలిస్ట్ మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఆ మైక్ని పుష్ చేస్తున్నట్టుగా కొంచెం గలాటా జరిగినట్టుగా కూడా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆస్తి పంపకాలకు సంబంధించి manchu manoj అలాగే మోహన్ బాబు ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారు. జల్పల్లి వద్ద గొడవ అనంతరం మోహన్ బాబు తిరుపతిలో ఉండగా జల్పల్లిలో manchu manoj భార్య మౌనిక కూతురుతో కలిసి నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని మోహన్ బాబు ఫిర్యాదు చేసిండు. దీంతో పోలీసుల నుంచి మోహన్ బాబు ఆస్తులపై నివేదిక తీసుకున్న రంగారెడ్డి కలెక్టర్ జల్పల్లిలో ఉంటున్న మనోజ్ కు నోటీసులు ఇచ్చారు. ఇలా మంచు ఫ్యామిలీ రోజుకో ట్విస్టులతో నిత్యం వార్తల్లో ఉంటోంది. అయితే కొంతకాలంగా మంచు ఫ్యామిలీ నుంచి ఎలాంటి న్యూస్లు బయటకు రాలేదు. ఇప్పుడు తాజాగా తనను ఇంట్లోకి రానివ్వడం లేదంటూ manchu manoj జల్పల్లి ఇంటి వద్ద ఆందోళనకు దిగడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠ సర్వత్రా నెలకొన్నటువంటి సిట్యుయేషన్ అయితే కనిపిస్తోంది. అగైన్ మళ్ళా manchu manoj కొంత గ్యాప్ తర్వాత మళ్ళా వాళ్ళ నాన్న ఇంటి దగ్గర బయట గేటు బయట కూర్చున్నటువంటి పరిస్థితి. నన్ను లోపలికి రానివ్వండి, నన్ను లోపలికి ఎలో చెయ్యండి అంటూ ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. ఇది నా ఇల్లు, నేను కూడా అందులో ఉంటాను అనేటువంటిది ఆయన వర్షన్. కాబట్టి నన్ను లోపలికి ఎలో చేయండి అని అంటూ ఆయన గేట్ బయట కూర్చున్నాడు. మనం చూడొచ్చు మళ్ళా ఏం జరుగుతుందో. గతంలో ఒక ఎపిసోడ్ ఆల్రెడీ చూసినాం కాబట్టి అది రిపీట్ కాకుండా ఉండాలి అని అంటే ఆల్రెడీ ఏదో జరగబోతోంది అన్న ఇన్ఫర్మేషన్ తోని పోలీసులు, పహాడీ షరీఫ్కి సంబంధించిన పోలీసులు అక్కడికి చేరుకోవడం, ఇంటి దగ్గరికి పూర్తిగా పహారా మధ్యలో ఇప్పుడు మనోజ్ కావచ్చు లేదంటే ఆ ఇంటి పరిసరాల్ని మనం చూడొచ్చు. 2 కిలోమీటర్ల బయట వరకు ఎవరిని కూడా అక్కడే ఉంచేసిండ్రు, లోపలికి ఎవరిని అలో చేయట్లేదు. ఎందుకంటే ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందో ఏం తెలియదు అనేటువంటిది. ఎందుకంటే గతంలో కొట్టుకున్న సందర్భాలు కూడా చూసాం, అట్లాగే జర్నలిస్ట్ మీద దాడి చేసిన సందర్భం కూడా చూసినాం. కాబట్టి ఇంకోసారి రిపీట్ కాకుండా ఇప్పుడు పోలీసులు పూర్తిగా పహారా మధ్యలో ఇదంతా కూడా నడుస్తున్నట్టు మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. చూడాలి, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలే మరి ఇట్లాంటి వార్తల్లో నిలవడం ఇది కొంత ఫ్యాన్స్కి కావచ్చు లేదంటే ఇండస్ట్రీకి కూడా కొంచెం మంచిది కాదు అనే అభిప్రాయం అయితే వినిపిస్తోంది.